హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో బ్లౌజులో అంబ్రెల్లా హ్యాండ్స్ డబల్ లేయరు తక్కువ క్లాత్తో ఎలా కట్ చేసుకోవాలో స్టిచ్ చేసుకోవాలో చూపిస్తానండి. మనకి బ్లౌజ్లో వచ్చిన క్లాత్ చాలా తక్కువ, బ్లౌజ్ స్టిచ్ చేసిన తర్వాత చాలా తక్కువగా వస్తుందన్నమాట. ఆ క్లాత్తో అయితే నేను డబల్ లేయర్ అంబ్రెల్లా అనేది స్టిచ్ ఎలా కట్ చేసుకోవాలో ఎలా స్టిచ్ చేసుకోవాలని ఈ వీడియోలో చూద్దామండి. ఫస్ట్ మనము బ్లౌజ్ స్టిచ్ చేసిన తర్వాత ఇంత క్లాత్ అయితే మన దగ్గర ఉందన్నమాట. ఇప్పుడు ఈ క్లాత్ని ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకోవడం కోసం ఫస్ట్ స్టిచ్ చేసిన బ్లౌజు ఈ విధంగా మొత్తము చంకరౌండ్ అయితే టేప్తో కొలుచుకోవాలన్నమాట. సైడ్ జాయింట్ నుంచి షోల్డరు మిడిల్ పాయింట్ వరకు ఇలాగా కొలుచుకుంటే ఒక సైడు సరిపోతుందండి. ఆ తర్వాత పేపర్ అయితే తీసుకోవాలి. పేపర్ తీసుకున్నాక మనం ఎంతైతే టేప్తో కొలుచుకున్నామో దాని గురించి ఇలా అయితే పాయింట్స్ పెట్టుకోవాలి. ఆ తర్వాత బ్లౌజు మనం హ్యాండ్స్ గురించి అయితే 6 ఇంచు పొడవైతే పెట్టుకున్నామండి. ఇలా ఒక డబ్బా షేప్లో రెడీ చేసుకోవాలి. ఆ తర్వాత పైనుంచి 3 ఇంచుల దగ్గర ఒక పాయింట్ అయితే పెట్టుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా పాయింట్స్ పెట్టిన తర్వాత ఇప్పుడు దీనికి ఈ షేప్లో ఇలా అయితే డ్రా చేసుకోవాలి. షేప్ అనేది ఈ విధంగా రావాలండి. ఇప్పుడు ఇలా డ్రా చేసుకున్న దాన్ని నీట్గా కట్ చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత ఒక హ్యాండ్స్ ఒక లేయర్ అయితే వచ్చింది మనకి. మళ్ళీ డబల్ లేయర్ కోసం మళ్ళీ ఇంకొకటి మనం కట్ చేసుకోవాలండి పేపర్ని. చాలా తక్కువ క్లాత్తో డబల్ లేయర్ అంబ్రెల్లా అనేది చాలా నీట్గా వస్తుందన్నమాట. ఆ తర్వాత పైనుంచి లైట్గా ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా షేప్ అనేది తీసుకోవాలండి. ఈ విధంగా తీసుకొని కట్ చేసుకోవాలి. నీట్గా ఈ విధంగా షేప్ అనేది రావాలన్నమాట. డబల్ లేయరు కట్ చేసుకోవడం కోసం మనం ఫస్ట్ కట్ చేసుకున్న పేపర్ని మరో పేపర్ పైన పెట్టి నీట్గా డ్రా చేసుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా చేసుకుంటే మనకి నీట్గా వచ్చేస్తుంది అనమాట. డబల్ లేయర్ అనేది ఒక లేయరు పెద్దగా ఉండాలి, ఒక లేయరు చిన్నగా ఉండాలన్నమాట. ఇలా డ్రా చేసుకున్న తర్వాత దీనిలో 2 ఇంచులు తక్కువ చేసుకుంటూ ఇలా అయితే డ్రా చేసుకోవాలి. సేమ్ మనకి షేప్ కింద వైపు ఎలా వచ్చిందో సేమ్ అదే విధంగా డ్రా చేసుకుంటే సరిపోతుందండి. ఒకటి పెద్దగా ఒకటి చిన్నగా వచ్చేస్తుంది అనమాట.
ఈ విధంగా కట్ చేసుకొని మళ్ళీ మనము క్లాత్ పైన పెట్టి కట్ చేసుకోవాలన్నమాట. నేను ఒక్క సింగిల్ పేపర్ని అయితే తీసుకున్నాను. అంటే ఇది డబల్గా కూడా వేసుకోవచ్చు పేపర్ కాబట్టి సింగిల్ లేయర్గా అయితే కట్ చేసుకున్నాము. ఇప్పుడు దీన్ని క్లాత్ పైన పెట్టి నీట్గా కట్ చేసుకోవాలండి. కిందన వైపు కొద్దిగా ఇలా షేప్ ఇచ్చుకోవాలన్నమాట, రౌండ్గా. క్లాత్ని ఇలా డబుల్ ఫోల్డింగ్ వేసుకుంటూ చూడండి ఇక్కడ చూపిస్తున్న విధంగా ఫస్ట్ పెద్ద లేయర్ని తీసుకోవాలి. ఈ విధంగా పెట్టుకోవాలి. నీట్గా పేపర్ పక్క నుంచి ఇలాగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు రెండు హ్యాండ్స్లు అయితే రెడీ అయిపోయాయి. ఇక్కడ చూపిస్తాను చూడండి, ఓపెన్ చేసి ఈ విధంగా రెండు అయితే రెడీ అయిపోయి ఆ తర్వాత మళ్ళీ క్లాత్ని అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ ఈ విధంగా మరొక హాఫ్ లేయర్ అయితే తీసుకోవాలి. రెండో హ్యాండ్స్ కోసం మళ్ళీ మనకి ఇక్కడ మిగతా క్లాత్ అనేది ఉంది కదా, అక్కడ తీసుకుంటే ఇక్కడండి చూపిస్తున్న విధంగా ఇక్కడ మళ్ళీ పెట్టి ఇంకో లేయర్ తీసుకుంటే రెండు హ్యాండ్స్కి సరిపోయినట్టుగా కరెక్ట్గా డబల్ లేయర్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా కట్ చేసుకోవాలి. షేప్ దగ్గర కూడా సేమ్ అదే విధంగా నీట్గా ఇలాగా కట్ చేసుకొని కిందన వైపు పీకో చేసుకుంటే మనకి అంబ్రెల్లా హ్యాండ్స్లో చాలా నీట్గా మంచి ఫినిషింగ్తో వస్తుందండి. అంబ్రెల్లా హ్యాండ్స్కి ఇలాగా పీకో చేసుకోవడం వల్లనే బాగుంటుందన్నమాట లుక్ అనేది. ఇలా అయితే కట్ చేసుకోవాలి, స్టిచ్ చేసుకోవాలి. ఫస్ట్ సెంటర్ పాయింట్ అయితే తీసుకోవాలి. ఈ విధంగా మధ్యలోకి ఇలా ఫోల్డింగ్ చేసుకుంటే సెంటర్ పాయింట్ అనేది వచ్చేస్తుంది. అదేవిధంగా మొదటి లేయర్ ఉంది కదా, దాన్ని కూడా ఇలా సెంటర్ పాయింట్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు రెండు హ్యాండ్స్ని ఈ విధంగా చిన్నగా ఒక స్టిచ్ అనేది వేసుకోవాలండి. పైన వేసుకుంటే ఇది కదులుకోకుండా నీట్గా వస్తుందన్నమాట.
ఆ తర్వాత కిందన వైపు అయితే పీకో చేసుకోవాలి. మీ దగ్గర పీకో మిషన్ ఉంటే పీకో చేసుకోవచ్చు, లేకుంటే చాలా చిన్న ఫోల్డింగ్తో అయితే స్టిచ్ చేసుకోవాలండి. చాలా చిన్నగా చేసుకోవాలన్నమాట, అప్పుడే ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. నేనైతే ఇక్కడ పీకో అనేది చేసేసాను కిందన వైపు. అలాగే పైన రెండు హ్యాండ్స్ని జాయింట్ చేసుకున్నాను, ఎందుకంటే రెండు వేరే వేరే కాకుండా ఉండడం కోసము ఇలా అయితే జాయింట్ చేస్తాను. ఇప్పుడు దీన్ని మొత్తం మనము డబల్గా ఉంది కదా, దాన్ని నీట్గా ఇలా జాయింట్ చేసుకొని బ్లౌజ్ పైన పెట్టి ఇలా సాగతీయకుండా నెమ్మది నెమ్మదిగా స్టిచ్ చేసుకోవాలండి. రెండు లేయర్లు ఒకేసారి అయితే స్టిచ్ వస్తాయి, ఎందుకంటే మనం ఫస్ట్ జాయింట్ అని చేసుకున్నాము సెంటర్ పాయింట్లో. ఈ విధంగా చెక్ చేసుకుంటూ ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలి. చూసుకోవాలండి, కింద లేయరు మనకి సపరేట్ అయిపోతే స్టిచ్ అనేది రాదు, అందుకని చూసుకుంటూ ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలి. చాలా నీట్గా, చాలా నీట్ ఫినిషింగ్తో చాలా చక్కగా డబల్ లేయర్ అనేది వచ్చేస్తుందండి. నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, కొత్త వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఈ విధంగా అయితే కరెక్ట్గా మనము ఎలా అయితే చంక దగ్గర కట్ చేసుకున్నామో రౌండ్ గురించి హ్యాండ్స్ కూడా కరెక్ట్గా అదే విధంగా వచ్చిందండి, హెచ్చు తగ్గులు రాకుండాను. రెండు హ్యాండ్స్ కూడా సేమ్ ఇదే విధంగా స్టిచ్ చేసుకున్నాక మళ్ళీ మనము ఈ బ్లౌజ్ని అయితే మెజర్మెంట్ తీసుకొని బ్లౌజ్ స్టిచ్ చేసాము. సైడ్ జాయింట్ కూడా చూడండి ఎంత నీట్గా ఎంత చక్కగా వచ్చేసింది. ఇప్పుడు డబల్ లేయర్ అంబ్రెల్లా అయితే రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో, చాలా తక్కువ క్లాత్తో చాలా నీట్గా అయితే వచ్చింది. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.